Welcome to N M L news channel. సిఎన్జిని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు చెప్పారు. ఎనభై అడుగుల రహదారిలో గల పౌర సరఫరాల సంస్థ పెట్రోల్ బంకులో సిఎన్జిని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్తో కలిసి శనివారం ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సిఎన్జి వలన పొల్యూషన్ ఉండదని చెప్పారు. సిఎన్జి కిలో తొంభై ఒక్క రూపాయలన్నారు. వాహనాలను ఫిల్ చేసే ముందు జాగ్రత్తలు పాటించాలన్నారు. బంకు వద్ద నాలుగు వందల యాభై కేజీల నిల్వ ఉంటుందని వివరించారు. టెక్కలి వద్ద సిఎన్జి ఏర్పాటు చేయాలని ఇండియన్ ఆయిల్ కంపెనీ యాజమాన్యాన్ని మంత్రి ఆదేశించారు. టెక్కలిలో సిఎన్జి ఏర్పాటుకు ఇప్పటికే అనుమతి తీసుకున్నట్లు ఆర్డీఓ కృష్ణమూర్తి చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా joint collector Farman Ahmed Khan, trainee collector Prithviraj Kumar, Andhra, Telangana, Jharkhand, Orissa, ఛత్తీస్గఢ్ల రాష్ట్రాల ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్లు, రీజనల్ హెడ్ డి సుధాకర్ రావు, పౌర సరఫరాల సంస్థ జిల్లా manager Venugopal, Indian oil company సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అయితే మనకి నలభై కిలోమీటర్లు పర్ యావరేజ్.
తొంభై ఒక్క రూపాయికి నలభై కిలోమీటర్లు. అదే డీ- డీజిల్ కానీ
డీజిల్ కంటే ఇరవై ఐదు కిలోమీటర్లు.
నూట నూట
దగ్గర రూపాయిన్నర లాభం, కిలోమీటర్కి రూపాయిన్నర.
ఏదో వచ్చింది వెహికల్ ఏమొచ్చిందా?
అటు వచ్చింది సార్, అటు వచ్చింది. అటు.